హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. ఈరోజు మన వీడియోలో ములక్కాడ మామిడికాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో ఎక్కడ పట్టినా ఎక్కువగా మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి ఏ వెజిటబుల్ అయినా సరే ఇలా మామిడికాయ వేసుకొని లంచ్లో కర్రీ చేసుకున్నారంటే పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకే కాకుండా రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. సో ఈ ములక్కాడ మామిడికాయ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారీ విధానం ఒక్కసారి చూద్దాము. ముందుగా ఒక 3 ములక్కాడలు తీసుకొని ఈ సైజులో కట్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. బాగా పండిన ఒక 2 టమోటాలు, మీడియం సైజు మామిడికాయ తీసుకొని వీటిని కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా కడిగి నానబెట్టుకుంటున్నాను. మీరు టమోటాలు, మ్యాంగో వేసినా కూడా కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడడం తగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ముప్పావు వంతు వేగితే సరిపోతుంది. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకోండి. ఈ టమాటాలు త్వరగా మగ్గిపోవాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ రాళ్ళుప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు బాగా గ్రేవీగా అయిపోయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ ములక్కాడలు పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ములక్కాడలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ ములక్కాడలను ఉడికించుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు అప్పుడే వేయకండి, కొంచెం ములక్కాడలు ఉడికించుకున్న తర్వాత వేసుకోవాలి. ఈ ములక్కాడలు మరీ మెత్తగా కాకుండా లైట్గా ఉడికించుకున్న తర్వాత చింతపండు పులుసు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ ములక్కాడ కర్రీ మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే అంతగా బాగుండదు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో అంతేనండి, ములక్కాడ మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఈ కర్రీని ఇలానే వేడి మీద వేసుకొని తినడం కన్నా ఒక 2 గంటల పాటు చల్లారిన తర్వాత వేసుకొని తింటే టేస్ట్ అనేది మీరు ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.